హలో, ఇవాళ అయితే శ్రావణ మాసానికి సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసామండి. చాలా మంది మనకి వాట్సాప్లో చాట్ చేస్తున్నారు, plain saree with designer blouse reasonable ప్రైస్లో మాకు ఐటమ్ కావాలని చెప్పి అడుగుతున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఇదిగోండి ఫ్రెండ్స్, న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. Plain saree with designer blouse reasonable ప్రైస్లో అయితే వచ్చేసిందండి. New stock, new colours with శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ సేల్స్లో అయితే వచ్చేసాయి.
ఇదైతే మంచి బ్లాక్ కలర్ అండి, దానికి డిజైన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి శారీ అయితే ఇలా వస్తుందండి, ప్లెయిన్ శారీ. ఇదిగోండి, ఇదైతే మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, పికాకో వర్క్ అండి. ఇది విత్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ కూడా చాలా వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే మనం అందిస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో అసలు. వర్క్ బ్లౌజ్ అండి ఇదంతా. ఇదిగోండి పికాకు శారీ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుందండి, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి యాష్ కలర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారా, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ప్రైస్ కూడా very reasonable price, only three fifty rupees plus shipping friends. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లేజర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. కలర్ కూడా మనకి ప్యూర్ రెడ్, బ్లడ్ రెడ్ అయితే వస్తుంది. ఇదిగోండి మన కాంబినేషన్ కూడా ఇలా ఆర్గంజా బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది, షైనీగా ఉంది చూడండి. వీటిని మీరు శారీ శారీ పర్పస్ కాదండి, ఫ్యాబ్రిక్ పర్పస్ కానీ మన లాంగ్ ఫ్రాక్స్ పర్పస్ కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ఇది Jimmy Choo fabric, plain saree with designer blouse అండి. అసలు చాలా ట్రెండింగ్ ఉంది. సీరియల్స్లో కూడా మామగారు కానీ ఇప్పుడు అలా కొత్త కొత్త సీరియల్స్లో కూడా మనకి సు సుమా కూడా ఇలాంటి ట్రెండింగ్ శారీస్ అయితే బాగా యూజ్ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. Price reasonable price, wholesale price అండి ఇవన్నీ. ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్రౌన్ కలర్ వస్తుందండి. నేను మీకు హోల్సేల్ ప్రైస్ ప్రొవైడ్ చేస్తున్నాను. మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఎవరైనా సరే అండి, రీసేలర్స్ కానీ బోటిక్ ఉంటే ఎవరైనా మీరు బల్క్గా లిఫ్ట్ చేయడానికి అయితే ఎందుకంటే చాలా మంది ఇచ్చేసి రూపాయలు పదిహేను వందలు సేల్ చేస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ప్యూర్ పింక్ అండి, రాణి కలర్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఎంత బాగుంది అసలు. మీరు లాంగ్ ఫ్రాక్ కానీ బోటిక్ పర్పస్ కానీ ఏ పర్పస్ అయినా శారీ పర్పస్ అయినా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకుని, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే జిమ్మిచూ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇదిగోండి, దీనికైతే బ్లౌజ్ అయితే మనం ఇలా ప్యారప్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంది, బ్లౌజ్ క్లాత్ కానీ శారీ పర్పస్ కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బాటిల్ గ్రీన్ అండి, పికాకో గ్రీన్.
ఇది పికాక్ గ్రీన్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి కలర్స్ ఏంటంటే మీకు చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట.
టమోటా కలర్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, మెత్తగా ఉంది. మనకి ప్యూర్ రెడ్ అండి. రెడ్ మీద కూడా మనకి సెల్ఫ్ జెరీ లైన్స్ అయితే వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ మీకు జరీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా శారీ మీద ప్లెయిన్ శారీకి డిజైన్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. రేట్ కూడా చాలా తక్కువ కాస్ట్. వెంటనే కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
మీకు ఫోన్లోకి రియల్కి ఒక్క ఫైవ్ పర్సెంట్ కలర్ వేరియేషన్ అయితే ఉంటుందండి, అది గమనించగలరు.
మాదైతే హోల్సేల్ షాప్ అండి. మీరు ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలాగా బల్క్గా బుక్ చేసుకోవాలి అంటే మటుకు వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ ఫోన్ నెంబర్కి మీరు ఇంటిమేషన్ ఇచ్చి రావచ్చండి. అదే మీరు ఫోర్ ఫైవ్ శారీస్ బుక్ చేయాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, వైన్ కలర్ అంటే మనకి ద్రాక్ష రంగు ఉంటుంది కదా, నేరేడు పండు రంగు. కాకపోతే మనకి ఫోన్లో కొద్దిగా డార్క్గా కనిపిస్తుంది, అందుకనే five to ten percent variation colour variation అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ బ్లౌజ్.
వచ్చేసి మనకి బర్ఫీ అండి, బర్ఫీ ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చూడండి ఎంత బాగుందో.
ఇదైతే పింక్ కలర్ ఫ్రెండ్స్, మీరు కలర్స్ అయితే అబ్జర్వ్ చేయండి. ఇదైతే పింక్ కలర్కి మనకి ఇలా ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. వీటిని ఏంటంటే డ్రెస్ పర్పస్ కూడా మీరు లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇది మీకు బొటిక్ పైన ఫ్యాబ్రిక్ వేసి కిందంతా అంబ్రిల్లా అంటే అంబ్రిల్లా ఫర్ అంబ్రిల్లా ఫ్రాక్ కానీ మీరు లాంగ్ ఫ్రాక్ కానీ ఎలా ఏవి ఏవి కావాలన్నా అలా స్టిచ్ చేయించుకోవచ్చు friends.
Pure seventy gram crepe అండి. కలర్ కూడా వచ్చేసి డార్క్ బ్లూ అండి, సిరా బ్లూ అంటారు, నావీ బ్లూ అంటారు. ఇదిగోండి దీనికి బ్లౌజ్ అయితే స్మాల్ స్మాల్ డాట్స్ అయితే అయితే మీ ముందుకైతే వచ్చేసింది.
క్లాత్ చూడండి ఎంత షైనీగా ఉంది అసలుకి.
మా దగ్గర ఉన్న కలెక్షన్స్ మంచి కలెక్షన్స్ తక్కువ రేటుకి మీకు మార్కెట్లో అయితే మరి ఎక్కడా దొరకదండి. నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తాను. ఇదిగోండి ఇదైతే మనకి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ఇదంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మొత్తం ఫ్లోరల్ వచ్చేసిందండి. ఇదిగోండి ఇదైతే మనకి టమోటా రెడ్ అండి, చాలా బాగుంది అసలు.
మెరూన్ కలర్,
టమోటా కలర్ రెడ్, కొత్త కొత్త కలర్స్ అండి. రీజనబుల్ ప్రైస్, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ సేల్స్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ అయితే మటుకు కలెక్షన్లు మిస్ అయిపోతారు. ఎవరైనా సరే అండి, రీసేలర్స్ బోటిక్స్ వాళ్ళు ఉన్నా కూడా మీరు బండిల్ వైజ్గా కట్టలు కట్టలు బుక్ చేసుకోండి. చక్కగా మీరు చీరకు వంద నూట యాభై రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. బోటిక్ వాళ్ళు అయితే మీకు నచ్చిన విధంగా వీటిని స్టిచ్ చేసి చక్కగా మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అయితే రీజనబుల్ ప్రైస్లో మీరు సేల్ చేసుకోవచ్చు అండి.
ఇదైతే స్పెషల్ బ్లాక్ కలర్ అండి.
ప్రజెంట్ అయితే స్టాక్ అయితే మా దగ్గర అయితే ఒక హండ్రెడ్ శారీస్ ఒక పార్సిల్ అయితే స్టాక్ అయితే వచ్చేసిందండి. స్టాకు ఎప్పుడు మన దగ్గర రెడీ ఉంటుందో మనం కూడా గ్యారంటీ చెప్పలేము. స్టాక్ వచ్చినప్పుడే మనం అమ్మటే మనం బుక్ చేసుకోవాలి. లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్లు అయితే ఉండవు, మిస్ అయిపోతారు. ప్లెయిన్ శారీస్ వీడియోస్ చేయమని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారండి, కానీ స్టాక్ లేక మేము మధ్యలో వీడియోస్ కూడా తగ్గించాము. ప్రజెంట్ ఇప్పుడే స్టాక్ వచ్చేసింది, రీస్టాక్ అయింది. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See this next video.